Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ రేవతిని. Welcome to Rainbows Revathi's vlogs YouTube channel. మహిమాన్వితమైన బత్తినయ్య కోనలో భక్తకంఠేశ్వరుడిగా కొలువై ఉండి పూజలందుకుంటున్న ఆ పరమేశ్వరుని యొక్క ఆలయం గురించి, ఆ విశిష్టతను గురించి తెలియచేయటం నా అదృష్టంగా భావిస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇటువంటి వీడియోస్ని మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల ఇటువంటి శక్తివంతమైన ఆలయాల గురించి తెలియని వాళ్ళు తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది. కాస్తంత గంగాజలాన్ని అభిషేకిస్తేనే పరవశించిపోయే ఆ పరమేశ్వరుడు, ఓం నమః శివాయ అనే పంచాక్షరీ మంత్రాన్ని పఠిస్తేనే పొంగిపోయే ఆ బోలాశంకరుడు ఇంతటి దట్టమైన అడవుల్లో, క్రీంకారణ్యంలో, జనసంచారం లేని ఆ ఎత్తైన కొండలో వెలయటానికి కారణమేంటి? అసలు ఆయన అక్కడికి ఎలా వెళ్ళాడు? ఎందుకు వెళ్ళవలసి వచ్చింది? మానవ మాత్రులం మనం అక్కడికి ఎలా వెళ్ళాలి? ఎలా పూజలు చేయాలి? ఇవన్నీ మీకు ఈ వీడియోలో తెలియచేస్తాను. ముందుగా మనం ఆ బత్తినయ్య కోనకి చేరుకోవాలంటే తిరుపతి జిల్లాలోని పాపానాయుడుపేట సమీపంలో ఉన్న ముసలిపేడు గ్రామానికి చేరుకోవాలి. అక్కడ నుంచి అడవి మార్గంగా మనం ఆ కొండకి చేరుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఆ అడవి మార్గం కూడా మధ్యలో దారి వేశారు ఇప్పుడు దాతలు. ఆ అడవి మార్గం కూడా చూడండి ఎంత ప్రమాదకరంగా ఉందో. మనం అక్కడికి చేరుకోవాలంటే ట్రాక్టర్ ద్వారా కానీ, లేదా కాలినడకన ద్వారా కానీ, లేదా ఇలా మోటార్ బైక్ ద్వారా కానీ మాత్రమే చాలా జాగ్రత్తగా వెళ్ళవలసి ఉంటుంది. కొంచెం స్లిప్ అయినా అసలు జారిపోతాం, చాలా ప్రమాదకరం. ఇంతటి ప్రమాదకరమైన దారి గుండా వెళ్ళి మనం ఆ శివయ్యను పూజించటానికి అసలు ఆయన అక్కడికి ఎందుకు వెళ్ళాడు? ఇప్పుడు మీకు పూర్తి కథతో వివరిస్తాను. ఓం నమః శివాయ. పూర్వం బత్తినయ్య అనే ఒక మహర్షి ధనికొండపై తపస్సు చేసి శ్రీకాళహస్తిని దర్శించుకోవదలచి మొదటగా తిరుమల శ్రీనివాసుని దర్శించి తరువాత శ్రీకాళహస్తి చేరి అగస్త్య పర్వతంపై సుదీర్ఘ తపస్సు చేయదలచి 3 అడుగులతో కొండపైకి చేరాడు. మొదటి అడుగు మొనగాడి గుంట దగ్గర, రెండవ అడుగు ముసలిపేడు చెరువు దగ్గర. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తుంది చూసారా పాదం, అది ఒక అడుగు అనమాట. ఆ రెండవ అడుగు ముసలిపేడు చెరువు దగ్గర, చివరిగా మూడవ అడుగు ఇప్పుడు ఆయన కొలువై ఉన్న కొండ కింద. అలా 3 అడుగులతో అక్కడికి చేరారు. ఆయన దగ్గరకు వెళ్లే ముందు ఈ పాదాల దగ్గర భక్తి శ్రద్ధలతో పూజించుకొని కొండపైకి వెళ్తారు. తరువాత ఆయన తపస్సులో నిమగ్నమై కొన్ని యుగాలు గడిచిపోయాయి. ఆయన తపస్సు అలాగే కొనసాగిస్తున్నాడు. ఆ మహర్షి కూడా కనిపించనంత దట్టంగా ఏపుగా ఆ పైకి పుట్ట పెరిగిపోసాగింది.
ఒక పక్క చెట్లు, తీగలు, పక్కని సన్నని దారలాగా సెలయేరు పారుతూ ఉంది. అంత ఏపుగా పుట్ట పెరిగిపోయేసరికి ఆ మహర్షి కూడా కనిపించట్లేదంట. కొంతకాలం తరువాత ఒక యానాది దంపతులు తేనె, ఎల్లగడ్డలు కోసుకోవటానికి ఆ అడవిలోకి వెళ్ళారు. వాళ్ళు దారి తప్పి మహర్షి తపస్సు చేసుకునే పుట్ట ఉండే చోటికి చేరారట. అక్కడ విపరీతంగా ఎల్లగడ్డలు అవి దొరకడంతో కొంతకాలం పాటు అక్కడే జీవనాన్ని సాగించారు. ఒకరోజు విపరీతమైన వర్షం, బయటికి కూడా రాలేనంతగా కుండపోత వర్షం. అందుకని వారు ఆ కొండ కింద ఉన్న పుట్టపై ఎక్కువగా ఎల్లగడ్డలు మొలిచి ఉండటంతో వారి కన్ను ఆ పుట్టపై పడింది. దానితో ఆ యానాది గొడ్డలితో ఆ పుట్టను కూల్చివేయటానికి కొట్టగా అక్కడ నుంచి బలబలమని రక్తం కారడం ప్రారంభమైంది. వెంటనే ఆ యానాదికి కళ్ళు పోయాయి. ఆ దంపతులిద్దరూ గుండెలు బాదుకుంటూ ఏడవడం ప్రారంభించారు. ఇంతలో ఆ పుట్టలో నుంచి ఓం నమఃశివాయ అని పంచాక్షరీ మంత్రం వినిపించటంతో దంపతులిద్దరూ ఈ లోపల ఎవరో మహానుభావులు ఉన్నారని తలచి తమ తప్పును క్షమించమని వేడుకున్నారు. యానాదికి కళ్ళు తిరిగి వచ్చాయి. ఆయన, ఈ కలియుగంలో భక్తులను కోరికలను తీర్చటానికి నేను ఇక్కడ లింగ రూపంలో భక్తకంఠేశ్వరుడిగా వెలుస్తాను. మీరు ఊరిలోకి వెళ్ళి అందరికీ ఈ విషయం తెలియచేయండి అన్నారు. అందుకు ఆ దంపతులు, స్వామి, ఇక్కడ కొండ దిగి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి చేరుకోవటానికి మానవ మాతృలకు సాధ్యం కాదు. ఎలా అందరం మీకు పూజలు చేయాలి అని అడగ్గా, ప్రస్తుతం ఇప్పుడు మీకు మెట్లు కనిపిస్తాయి కదా, ఆ మెట్లు ఉన్న దగ్గరికి మీరు తమ ఎద్దులతో అక్కడ వరకు వచ్చారంటే ఆ ఎద్దులు నేరుగా నేనున్న ప్రదేశానికి అవే మిమ్మల్ని తీసుకువస్తాయని సెలవిచ్చారంట. అంతే, ఆ దంపతులు ఇద్దరూ వెళ్ళి సమీప గ్రామాలలో ఉన్న అందరికీ ఈ వింత గురించి అందరికీ ప్రచారం చేశారంట. ఇంకా ప్రజలంతా తండోపతండాలుగా ఆయన దర్శనానికి భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలని కొంతమంది ఎడ్ల బండులతో, కొంతమంది ఎద్దులను అలానే తోలుకుంటూ అక్కడికి చేరారట. వాళ్ళు అక్కడికి చేరగానే ఆ ఎద్దులు నేరుగా ఆ స్వామి ఉండే ప్రదేశానికి వెళ్ళిపోయాయంట. వాటిని వెంబడించి వీళ్ళు వెళ్ళి ఎప్పుడు అక్కడ పూజలు చేసుకునే వాళ్ళట. అప్పటి నుంచి పూజలు చేయడం ప్రారంభించారు. ఇది అసలు కథ. అప్పటి నుంచి భక్తులందరూ భక్తి శ్రద్ధలతో ఇక్కడకు వచ్చి ఎంత కష్టమైనా సరే భక్తితో ఇక్కడికి చేరుకుంటే చిన్న చిన్న ప్రమాదం కూడా జరగనివ్వకుండా ఆయన తిరిగి ఇంటికి చేరుస్తారని నమ్మకము. అక్కడి వాళ్లను అడిగితే ఇక్కడికి ఆయన 3 అడుగులతో చేరారట. రోకలిపోటు, కోడి కూత శబ్దాలు వినిపించని చోటులో ఆయన తపస్సు చేయదలిచి 3 అడుగులతో అక్కడికి చేరారని, ఒక్క సోమవారం రోజు మాత్రమే ఇక్కడ అభిషేకాలు, పూజలు నిర్వహిస్తారని, మిగిలిన వారాలలో జనసంచారం అస్సలు ఉండదని, ఒక్క పగలు ఒక్క రాత్రి మాత్రమే ఆయన కాపాడుతారని చెప్తున్నారు. నిజంగా అసలు ఎంత కష్టం అంటే అక్కడికి చేరడానికి, కానీ అక్కడికి చేరితే అంత మనశ్శాంతి అసలు నిజంగా ఎక్కడా లభించదు, అంత ఉంటుంది. అసలు చుట్టుపక్కల కొండలు కానీ ఎంత బాగుంటుందో. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ మెట్లు కూడా అసలు చాలా ప్రమాదకరము. కొంచెం కూడా మనం అశ్రద్ధతో నడిచామంటే ఈ పక్క ఆ పక్క లోయ, మధ్యలో మెట్లున్నాయి. పిల్లల్ని తీసుకెళ్ళేప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇకపోతే పూజా సామాగ్రి అవన్నీ మనమే తీసుకెళ్లాల్సి ఉంటుంది, మనమే క్యారీ చేయాలి. ఇంతటి అడవుల్లో, అడవి ప్రాంతం కదా, వాటర్ అవి దొరుకుతుందో లేదో అని భయపడాల్సిన అవసరం లేదు. వాటర్ అవి క్యారీ చేసుకోకపోయినా పర్వాలేదు, ఎందుకంటే మనకి మంచి ఫిల్టర్ వాటర్ లాంటి వాటరే ఇక్కడికి మనకి అవైలబిలిటీలో మధ్య మధ్యలో వాటర్ ఫెసిలిటీ ఉంటుంది. నిజంగా కొన్ని వందల ఫిల్టర్లు కలిపి తయారు చేసిన వాటర్ కూడా అంత టేస్ట్గా ఉండదు. కొండపై నుంచి పడుతున్న ఆ వాటర్ తాగితే ఉంటుందండి, అమృతం తాగినంత అద్భుతంగా ఉంటుంది. తరువాత పైకి ఆయన మాకు ఇంటి కులదైవము. మేము మా ఫ్యామిలీలో వాళ్ళు ఎవరైనా పుట్టెంటుకలు ఇవ్వాలన్నా మేము ఇక్కడికి వచ్చి ఇదే విధంగానే చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ షెడ్ అవి కూడా వేశారు. వంటలు చేసుకోవటానికి పాత్రల సామాన్లతో కూడా ఇక్కడ వాళ్ళు గుడి వాళ్ళే మనకి ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ వంటలు చేసుకొని ఖచ్చితంగా పుట్టెంటుకలు ఇచ్చేవాళ్ళు ఒక రాత్రి నిద్ర చేసి అభిషేకం చేసుకొని మరుసటి రోజు ఉదయాన మాత్రమే బయలుదేరవలసి ఉంటుంది. అసలు దేనికి అసౌకర్యమే అనేది అస్సలు ఉండదండి. ఇప్పుడు సెల్ ఫోన్స్ కూడా మనం ఇంత పైన ఉన్నాము, ఏదన్నా ఎమర్జెన్సీ అయింది, సెల్ ఫోన్లో టవర్ ఉంటుందో లేదో, సిగ్నల్స్ ఉంటుందో లేదో అని భయపడాల్సిన అవసరమే లేదు. అసలు ఫుల్ టవర్ ఉంటుంది, సిగ్నల్స్ ఉంటుంది, మొబైల్స్ మనము భయపడవలసిన అవసరం లేదు. తరువాత ఇక్కడ నుంచి మనకి కొండ కింద నుంచి కొండ దగ్గరికి వచ్చేసాక దేవుడు లింగం, శివలింగం ఉంటుంది కదా, అక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్ళామంటే ఒక వాటర్ ఫాల్ ఉంటుందండి. అక్కడ పైన నుంచి అసలు ఎక్కడి నుంచి పడుతుందో కూడా అర్థం కానట్లుగా ఒక కొండపై నుంచి వాటర్ అలానే పడుతుంది. మనం హరోహర అన్నామంటే మనం ఏ ప్లేస్లో నిలబడుకొని అరుస్తామో అక్కడికి టపటప అనేసి అంతలు అసలు నిజంగా ఒక అద్భుతం అది. కొంగు చాచుకొని మనం హరోహర అన్నామంటే మన కొంగులో అంత వర్షం కురిపించినట్టు కురిపిస్తాడండి. నిజంగా నాకు అది మాత్రం ఒక అద్భుతంలాగా అనిపించింది. చూసారా, ఇంత కొండ కిందనే ఆయన వెలసి ఉన్నాడనమాట. మొదటగా యానాది దంపతులే ఆయన్ని అక్కడ చూశారు కాబట్టి మొదటి పూజ కూడా వాళ్ళకే ఇచ్చారంట. మొదటగా యానాది దంపతుల్ని పూజించుకున్నాకనే మనం ఇప్పుడు మనకి ఇక్కడ పూజ చేస్తున్న అయ్యవారు కూడా ఒక యానాది వాళ్ళ అతనే అనమాట. మనం బాపనయ్యోరిని ఎవరినన్నా తీసుకెళ్ళినా కూడా మనం పూజలు చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
వండుకొని హ్యాపీగా తినేసి హ్యాపీగా రావాలి. కానీ దిగేప్పుడు ఎక్కేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. పూజా సామాగ్రి అవి మనమే తీసుకెళ్ళాలి. ఈ కొడి స్తంభం చూసారా? ఇక్కడికి వచ్చిన వాళ్ళకి తమ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. భక్తి శ్రద్ధలతో పూజిస్తే చాలు, ఆ పరమేశ్వరుడు కాపాడుతాడు. అసలు చూడండి, సంతానం లేని వాళ్ళు, పెళ్ళి ఆలస్యమైన వాళ్ళు లేదా తదితర కోరికలతో ఇక్కడకు వచ్చిన వాళ్ళకి తప్పకుండా తమ కోరికలు నెరవేరుతాయి. మళ్ళీ తిరిగి వచ్చి ఆ కోరికలు నెరవేరిన తర్వాత మళ్ళీ ఆయనకు ఒక్క అభిషేకం చేస్తే చాలు, పొంగిపోతాడు ఆ శివయ్య. మేమైతే కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి దీపారాధన చేస్తాము. మీరు చూసిన దారి ఎంత ప్రమాదకరంగా ఉంది. కార్తీక మాసంలో మంచి వర్షాకాలం అన్నమాట. అసలు ఎంతో జారిపోతుంటుంది, భయం భయంగా వస్తాను నిజంగా నేనైతే. కానీ మేము వచ్చి తిరిగి ఇంటికి వెళ్ళేదాకా కూడా నిజంగా తన బిడ్డల్ని అట్టే ఎంత కాపాడుకుంటూ తీసుకెళ్ళి వదులుతాడో నాకు ఒక అద్భుతం అది మాత్రము. చిన్న ఘాటు కూడా పడకుండా మళ్ళీ మేము ఇంటికి చేరుకుంటాము. చాలా శక్తివంతమైన ఆలయం అండి. మన జీవితంలో ఒక్కసారైనా ఇటువంటి ఆలయాల్ని దర్శించి తీరాలి. ఆ శివయ్య అనుగ్రహం అందరికీ ఉండాలి. తప్పకుండా వెళ్ళండి. వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళండి. తలనీలాలు కూడా ఇక్కడ పక్కనే తీస్తుంటారండి, కొండకి రైట్ సైడే. అక్కడే మనం తలనీలాలు ఇవ్వాలనుకున్నా కూడా ఇవ్వచ్చు. అసలు ఆయనకి అభిషేకం చేస్తుంటే అక్కడ జనాలు హరోహర హరోహర అని అరుస్తూ ఉంటే అదొక మరొక ప్రపంచంలోకి వెళ్ళిపోయినట్టుంటుంది. ఒళ్ళలా మైమర్చిపోతాము. ఒక ఎంతో కష్టంగా మనం ఆయన దగ్గరికి చేరుకుంటాం కదా, అంతే ఇష్టంగా మన కోరికల్ని తీరుస్తాడు ఆయన. ఆయన స్వయంభులింగం కదా. ఖచ్చితంగా లైఫ్లో ఒక్కసారైనా మనం ఇటువంటి ఆలయాన్ని దర్శించి ఆ పరమేశ్వరుడి కృపా కటాక్షాలకి పాత్రులవుదాము. ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయటం ద్వారా అక్కడికి వెళ్ళడానికి చాలామంది ప్రయత్నిస్తారు. ఆయన్ని దర్శించుకోవడం మన పూర్వజన్మ సుకృతమనే చెప్పాలి. మెట్లు దిగేప్పుడు ఎక్కేప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఒకే రోజు ఎక్కి దిగడం వల్ల కొంచెం కాళ్ళు షివరింగ్ అవుతాయి దిగేటప్పుడు. పిల్లల్ని పట్టుకొని నడవండి. తప్పకుండా ఆ బత్తినయ్య కోనలోని బత్తినయ్య స్వామిని ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. అసలు ఎంత వర్షం పడినా ఆ కొండ కింద అలానే అణిగిపోతారు. ఎంత జనం వచ్చినా సరే భయపడాల్సిన అవసరమే లేదు, ఆయనే కాపాడుతాడు. మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః.